హాయ్ అండి, ఈరోజు బాదం పప్పు దోశలు చూపిస్తున్నాను. ఈ దోశలు మన హెల్త్కి చాలా మంచిది. బాదం పప్పులు, మినపగుండ్లు, ఒక కప్పు బియ్యంతో, ముడి బియ్యంతో ఈ దోశలు చేశాను. చాలా బాగుంటాయి. ఇలాంటి దోశలు చేసుకోవాలంటే వాటికి కావలసిన పదార్థాలు మనం చూద్దాం. ఈ దోశలు మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఉదయం పూట టిఫిన్ కింద ఈ దోశలు వేసుకుంటే అందరికీ హెల్త్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక గిన్నె తీసుకొని కొలతకి గ్లాసు కానీ కప్పు కానీ తీసుకోండి. నేను ఇక్కడ చిన్న టీ గ్లాస్తో 2 గ్లాసులు మినపగుండ్లు, ఒక గ్లాసు ముడి బియ్యం, ఒక గ్లాసు బాదం పప్పులు తీసుకున్నాను. వాటిని నానబెట్టి తగినంత వాటర్ వేసి శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. 8 గంటల పాటు వీటిని నాననివ్వాలి. బాగా మెత్తగా నానింది లేని చూసుకొని అప్పుడు మిక్సీకి వేసుకోవాలి. తర్వాత మళ్ళా నీరంతా వంపేసి వీటిని జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఈ దోశలు అన్ని దోశల్లా కాదండి, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు చేసుకోండి. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి పిండిని. తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఉదయం పూటకి పులిసింది దానిలో తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే బబుల్స్ లేకుండా బాగా పిండి అంతా బాగా కలిసే విధంగా గంటతో బాగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసి జారుడు పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి బ్రష్తో రాసుకొని తర్వాత ఒక్కొక్క గంట పిండి వేసుకొని ఇలా దోశలు వేసుకోవాలి. ఎంతో ఆరోగ్యమైన, శక్తివంతమైన, బలమైన దోశలండి ఇవి. తప్పకుండా మీరు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని దింపేసుకోవాలి. ఏ చట్నీతోనైనా ఈ దోశలు తినవచ్చు. నేను ఇక్కడ ఉల్లి చట్నీతో నేను సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఏదో ఒక చట్నీ వేసుకొని మిర్చి చట్నీ కానీ ఉల్లి చట్నీ కానీ తినండి, సర్వ్ చేయండి. అంతేనండి.